Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ముందు ఒక విశ్లేషణ, ముఖ్యంగా RS Praveen Kumar BSP RSP అనేది గత 2.5 సంవత్సరాలుగా BC agenda, SC ST minority BC ఎజెండాతో BSP పార్టీకి చీప్గా మారి, మరి నేను ఏనుగు మీద ప్రగతి భవన్కి పోతా, ఎస్సీ ఎస్టీ బీసీలకు దగా జరుగుతుంది, మోసం జరుగుతుంది, దొరల గాడీలను బద్దలు కొడతాను అని ప్రగ్భానాలు చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా ఒక జర్నలిస్టుగా. ఎందుకంటే ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళా గడీల పాలనలో బందీ అయి కేసీఆర్ సంకనెక్కిండు. నిన్ననే బీఎస్పీ కూడా రాజీనామా చేసి ఆయనకి ఏదో ప్రధాన కార్యదర్శి పదవి ఇస్తారని చెప్పి, మరి ఇలాంటి విద్యాధికులైనటువంటి ఐపీఎస్ క్యాడర్లో ఉన్నటువంటి ఒక జేడి లక్ష్మీనారాయణ గారు, ఒక లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు, వీళ్ళందరినీ చూసి ప్రజలు ఎంతో ఇన్స్పైర్ అవుతారు. మాలాంటి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు అత్యున్నత స్థాయిలో పనిచేసి ఎంతో నీతివంతమైన పాలన కోసం పరితపించి ఈ పాలన పోకడ, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల పాలన సరైన మార్గంలో పెట్టడానికి వాళ్ళ వంతు కృషి చేయడంలో వాళ్ళ పాత్ర జయప్రకాష్ నారాయణ గారిది కానివ్వండి, ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారిది కానివ్వండి, ఒక వాళ్ళ ప్రయత్నాలు అనేది జరుగుతుంది. అక్కడ మనం అభినందించక తప్పదు. అలాగే మన ఆకునూరి మురళి గారు ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు ప్రజల పక్షాన వాళ్ళు ఒక ఫ్రంట్ పెట్టి ప్రజల పక్షాన పోరాడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ రాజకీయ నాయకులకు ఒక పక్కలో బొల్లంలాగా ఉంటుంది, ప్రజలకు ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, విద్యావంతులకు. మరి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అతిగతి లేని ఆలోచనలు, బీసీ నాయకులు ఎందరో వాళ్ళ బీసీల కోసం అని చెప్పి, బీసీ సంఘాలని చెప్పి, బీసీల కోసం అని చెప్పి, ఎస్సీ ఎస్టీల కోసం ఎస్టీ ఎస్సీ సంఘాలని చెప్పి ఈ ఎస్సీ ఎస్టీలకు బీసీలను చైతన్యవంతులు చేయడానికి బదులుగా వాళ్ళ పేరుతో పబ్బం గడుపుకోవడానికి అనుకోవాలా, లేకుంటే మరి వీళ్ళంతా కూడా మళ్ళా ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిదే తీసుకుందాం, ఈయన ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలని అర్థం కాని పరిస్థితి. ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు నేను కూడా ఎంతో ఉత్సాహంగా వాళ్ళతో కలవడం జరిగింది, ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది మునుగోడు ఎలక్షన్ సందర్భంగా. మరి వాళ్ళకు కూడా మా సంఘీభావం తెలపడం జరిగింది. కానీ ఈరోజు ఊహించినటువంటి పరిస్థితులలో రాజకీయాలు మరీ ఇంత దిగజారిపోయినాయి. అధికారం కోసం, డబ్బు కోసం, పదవి కోసం మరి ఏ రకమైనటువంటి వాళ్ళకు విచక్షణాన్ని కూడా కోల్పోయి అధికార దాహం కోసం, ధనం కోసమా నమ్మినటువంటి సైనికులుగా ఆయన కోసం పనిచేసినటువంటి బీఎస్పీ క్యాడర్ని కానీ వాళ్ళది ఇంకా ప్రత్యేకమైన వాళ్ళది ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి. ఇది వాళ్ళు పెట్టినటువంటి గురుకులాల నుండి తయారైనటువంటి వాళ్ళతో వాళ్ళంతా గ్రూప్స్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా వారందరికీ కూడా ఈయన ఏ రకంగా కన్విన్స్ చేయగలుగుతాడు, ఏ రకంగా సమాధానం చెప్పగలుగుతాడు? ఓకే, రాజకీయాలలో ఎవరిష్టం వాళ్ళది, కానీ ఇక్కడ విశ్వసనీయత అనేది ఉండాలి కదా. రాజకీయాలైనా సరే సమాజంలో ఉన్నటువంటి ఈ నాయకులు చలమణి అవుతున్న వాళ్ళకు విశ్వసనీయత అవసరం. ఈరోజు రాజకీయ నాయకులకు, ఈరోజు రాజకీయం అంటే భారతదేశంలో రాజకీయం అంటే ప్రజాసేవ ముసుగులో వాళ్ళు లూటీలు చేయడానికి తప్పించి, ఇంకా ప్రజాసేవ అనే ఒక ముసుగు వేసుకోవడమే తప్పించి లక్షలు, వేల కోట్లు, వందల కోట్లు ఇలా ఖర్చు పెట్టడము, దాన్ని తిరిగి రాబట్టుకునే క్రమంలోనే జరుగుతున్నటువంటి ఈ రాజకీయ క్రీడలో జరుగుతున్నటువంటి పరంపరలో మార్పు తేవాలని ఈ మేధావి వర్గాలు ఒక పక్క కృషి చేస్తున్నా కూడా వాళ్లకు ఊహకందనటువంటి, అంచనాలకు అందనటువంటి ఈ ప్రజాస్వామిక దేశంలో ఈ ప్రజాస్వామ్యం అభాసుపాలైపోయి నేర చరిత్ర, అవినీతి చరిత్ర ఇలాంటి వాళ్ళు రాజకీయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, లోకల్ బాడీస్లో కూడా చలమణి అవుతున్నమాట మేము గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. చివరికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా మరి బీఆర్ఎస్ గడీల పాలనలో చేరి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వాళ్ళు వర్గదీసేది ఏమున్నది? దురహంకారానికి మేము దురహంకారం మీద పోరాడుతున్నాము. ఒక నియంత్రణ పాలన, ఒక నికృష్ట పాలన, అప్రజాస్వామిక పాలన, కుటుంబ పాలన అని ప్రగ్భనాలు సంధించి ఏనుగు మీదనే మేము ప్రగతి భవన్కి బయలుదేరుతాము అని ఎన్నో సభలలో వాళ్ళు అన్న మాటలు ఒక పక్క మనం చూస్తున్నప్పుడు, అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ మన చిలకలూరిపేటలో ఒక భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించి అక్కడ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ సభ ఎందుకు పెట్టారు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమా? అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికే ఉన్నటువంటి నాయకులు అక్కడ తయారైపోయారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఒక సైకో అంటారు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో పాలనలో ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలయ్యింది. అక్కడ ఏ రకంగా కూడా అభివృద్ధి లేదు, ఉద్యోగ కల్పన లేదు అనేది ప్రతిపక్షాల ప్రజల ఆరోపణలు ఉన్నప్పటికీ మరి ఇప్పుడు నరేంద్ర మోడీతో సాన్నిహిత్యం పెంచుకొని ఒక ఎన్డీఏ కూటమిలో చేరి వీళ్ళు అక్కడ సభలో పెట్టినటువంటి తీరు చూస్తుంటే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మోడీ గారిని ఈ రకంగా విమర్శించారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా విమర్శించారు. ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు మనకేందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయాన్ని తీసుకుంటే, ఇప్పుడు ఈ తెలంగాణ విషయాన్ని తీసుకుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు విద్యావంతులు, మరి వాళ్ళైతే పక్క మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అయితే ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఏదో సాధించాలి, ఉద్ధరించాలని ఆయన తపన ఆయనకుంది. మరి చంద్రబాబు నాయుడు ఉదండ నాయకులు, మరి అతను కనీసం ఏ పార్టీతో ఎవరు ఎట్లా పోవాలనుకున్నా పార్టీ నిలుపుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ ఎంత నికర్స్ ఒక నీచమైన రాజకీయ సంప్రదాయము సంస్కృతి మనకు కనబడుతుందంటే ఈ పాలకులను మనం ఏ రకంగా విశ్వసించాలి? ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోడీతో వాళ్ళు ఏం ఆశించి ఎన్డీఏలో చేరారు? కేవలం వాళ్ళ స్వలాభన కోసం, వాళ్ళ వ్యక్తిగత ఎజెండాల కోసం, ఇటు వాళ్ళ కేసుల నుండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బేషరతుగా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారు 5 ఏళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జనసేన కూడా వాళ్ళతో కలిసి వాళ్ళకున్న బలానికంటే ఎక్కువ సీట్లు ఇచ్చి వాళ్ళను సంతృప్తి పరుచుకున్నారు. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే అటు ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయాలు 5 కోట్ల ప్రజల ఆత్మగౌరవాన్ని అక్కడ తాకట్టు పెడుతున్నారు తప్పించి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ పక్షం కూడా ఏదో వాళ్ళకు చేసే దిశగా అనేది ఏ రకంగా కూడా ఆలోచిస్తలేరు అనేది మనకి ఇక్కడ నాకైతే స్పష్టంగా అర్థమవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి కూడా వచ్చిన నరేంద్ర మోడీ చేత ఏదన్నా ఒక హామీకి బలంగా ఇప్పించగలిగారా? అమరావతి రాజధాని విషయంలో కానివ్వండి, లేకుంటే ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, ఇలాంటి ఏ హామీ లేకుండా బేషరతుగా ఆ సభ అంతా కూడా వాళ్ళు పొగడతలతోనే నరేంద్ర మోడీ దేశీయ నేత, విశ్వ నేత, విజన్ మిజన్ ఉన్న నేత, ఇవి పొగడతలోనే సరిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ సర్కారు వస్తే ఏం చేస్తారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఎక్కడ స్పష్టత లేదు. ఎందుకు ఇంత భారీ సభలు పెట్టి ప్రజల అయోమయానికి గురి చేస్తున్నారు అనేది ఒక పక్క అర్థం కానటువంటి పరిస్థితి. మరోపక్క ఇక్కడ RSP ఇలాంటి వాళ్ళతో మరి ఈ ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండాలి? ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు, ప్రజలు గమనిస్తున్నారు, గమనించవలసిన అవసరం ఉంది. మరి ఎవరు ఏ పక్షాన ఉంటారు, ఈ రాజకీయాల అధోగతి పాలు ఏ పరిస్థితులు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి సర్కార్ విషయంలో అయితే టోటల్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ అక్కడ ఫ్యాక్షనిస్ట్ సర్కార్. నేను గతంలో కూడా అనేక వీడియోలలో చెప్పడం జరిగింది. చంద్రబాబు అరెస్ట్ నేపథ్యం కానీ మిగతా ప్రత్యర్థులను వేటాడడంలో కానీ ఈ జగన్ సర్కార్ అయితే పూర్తిగా ఒక ఫ్యాక్షనిస్ట్ తరహా పరిపాలన అనేది మనము ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో అటు ప్రజలందరూ చూశారు. మరి ఇటు నియంత పాలన ఎట్లుంటుంది తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భరాసా ప్రభుత్వంలో కేసీఆర్ రూపంలో ఇక్కడ ప్రజలు కూడా చూశారు. కాబట్టి ఇక ముందు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రజలు మరి తీర్పు, ప్రజలు ఏ పక్షానికి ఉంటారు అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice. ఇంకా నేను మరింత సమాచారంతో నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా అనేక విశ్లేషణలతో చూస్తూనే ఉండండి.